రా పోదాం, వాన పడుతుంది.
రాబుద్ది కాకుండా.
రాబుద్ది కాకుందంటే పచ్చుండవా? Okay, hi friends, welcome to Surendra Allagadda. So ఏంటంటే పొద్దునుంచి పనులు చేసేసి అలసిపోయినా. ఇక్కడికి ఈరోజు సురేంద్ర 2 సార్లు గడ్డి కోసినాడండి, నేను పోలేదు. అంటే ఇంకా ఇంట్లో పనే. ఇంకా ఈరోజు బాగా నిద్ర వచ్చేసింది ఫ్రెండ్స్, నిద్రపోయినా పడుకొని. అంటే బాగా టైర్డ్ అనిపించేసింది, పడుకొని నిద్రపోయినా. ఇంక ఇప్పుడు మళ్ళీ నేను ఒక్కనే వెళ్తాలే అంటే ఇంక ఎందుకులే నేను కూడా వస్తా, ఇప్పటికే 2 సార్లు నువ్వే కోసుకొని వచ్చినావు అని చెప్పిన. పిల్లలకు స్నానాలు చేయించిన, అసమ్మని నందుని దాముని లోపల పెట్టేసి ఇంకా గడ్డికి వెళ్తున్నాం. తొందరగా పోదాం రా, మళ్ళీ వాళ్ళు అంటారు. బాగా వర్షం పడుతుంది ఫ్రెండ్స్ నిన్నట్టుండి. మా దూడపిల్లకి జ్వరం వచ్చేసింది. ఎట్టా ఆయన కాడ ఒకసారి నేను ఇంకేడలేవా
ఎత్తలాడుతున్నారు.
అవునా నింగలు తిన్నంటే. ఫ్రెండ్స్ మేము దేని గురించి మాట్లాడుతున్నాం అంటే గడ్డి గురించి మాట్లాడుతున్నాం, ఉట్టి గడ్డి గురించి.
సో మొత్తానికి అయితే సుబ్బు ఇక్కడ గడ్డి ఉందని వచ్చేసినాం. కానీ ఏంటంటే ఇక్కడ తీరా వచ్చేసరికి ఏంటంటే గడ్డి మందు కొట్టేసినాడు. సో కానీ ఏంటంటే ఆ మూల కొంచెం గడ్డి చిక్కింది సుబ్బుకి, ఆ ఇంత గడ్డి కూడా కోసుకొని ఎత్తుకొస్తుంది అనమాట. ఏమన్నా మాట్లాడచ్చు.
ఏం చేస్తావు నువ్వు?
ఆ రీల్ చుట్టినది నరకాకే, ఆయన రీల్ చుట్టుకుంది నరకట, అది ఒక్క కొమ్మిరి చెట్టు మీ తట్టు నరకు. అంత పెద్ద చేలో నీకు అదే దొరికిందే.
నేను కూడా పక్కకుంటాను కదా.
కానీ నై చెప్పులు ఇస్తే ఇంకా అవసరం లేదు, కానీ గడ్డి లేదు కదా, బాగా కాళ్ళు సిక్కుపోతున్నాయి.
సో ఏంటంటే ఫ్రెండ్స్, మన బాధ చూడలేక ఒక అన్న మాత్రం నా చేలో మొక్కజొన్న ఉంది, దాని పైన ఇట్లా తుంగులు తప్పిమన్నాడు అనమాట. ఇట్లా తప్పించి కోసుకోండి మొత్తం అన్నాడు. కంకులు మాత్రం కోసుకోకండి అన్నాడు. కంకులు కోసుకోకండి అన్నాడు, కానీ మనం కంకులు కోసుకోమండి,
నువ్వు కంకులు కోసుకో కాబట్టి నేను నీకు చెప్పింది.
మనం తగలం ఫ్రెండ్స్ ఇక్కడ చేలో. అంటే మనం
ఇచ్చే పైకన్ని లేదా కిందికి, మధ్యలో కాదు. ఒక
వేసుకుంటున్నాను మళ్ళీ నీ పని తెచ్చి నువ్వు ఆయనతో కూడా కష్టపడకూడదు,
వా
ఆయనతో కూడా నీకు
నువ్వు ఆ రీల్ తెంపేసినావు అంటే ఆయన బాధపడతాడు.
తెగిందిలన్నా కొడివేళ్ళు అవలుకున్నా చెప్తలేనా స్వామి.
నువ్వు చెప్తే ఇంక రేపు నుంచి కోసుకోకరంటే ఏం చెప్తావు
నీళ్ళు వేయలేందుకు అంట్లా ముడేస్తే ముడిపడదు అది.
నువ్వు? అంతేగాని తెవ్వకుండా అయితే కొయ్యనంటావు. వద్దురా నాయన, చెప్పిన మాట ఎవరు వినరు.
అలవాట్లు పొరపాటు అయి తగులుతుంటుంది. ఇంకా అది ఎంత చేసినా అన్నే తగులుతుంది.
అమ్మా నాకు
ఓకే ఫ్రెండ్స్, మనకేంటంటే ఇక్కడ మొత్తం ఇక్కడి నుంచి అక్కడ వరకు వరుసగా అయితే కొట్టేసినాము. సో ఏంటంటే దేవుని దయ వల్ల ఎన్న ఆ చేలో మొక్కజొన్న ఉండే కొట్టుకోపోండి అనమాట. మాకు అదృష్టం, మా బర్రెలకు అదృష్టం పట్టింది. లేదంటే కనుక మేము ఎందుకంటే ఫ్రెండ్స్ రెండు పూట్ల గడ్డికొచ్చేది ఒట్టి మేపు లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మామూలుగా అయితే కనుక
వరిమల్లు దిగినప్పుడు
వరి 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 కోతలు వచ్చినప్పుడు ఒట్టిగడ్డి తోలుకుంటారు కదా, అంటే అప్పుడు దానికి మేపు అనేది కొనుక్కుంటారు అనమాట, ఎకరా ఇంత ఎకరా ఇంత అని. సో మనం ఎక్స్పెక్ట్ చేయలేదు కదా బర్రెలు అయితే కొంటామని, కానీ కొన్నాము. ఏంటంటే మనకు ఒట్టి మేపు లేదు కాబట్టి పచ్చిమేపు కోసం వస్తున్నాము.
పచ్చిమిరప కోసం వస్తున్నాం.
అందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం అనమాట. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం గడ్డికి రావాలంటే కొంచెం ఇబ్బంది. అదే ఒట్టు మేపు ఉన్నదనుకో పొద్దున పూట ఒక మోపు కోసుగా చేస్తాము. ఇప్పితే ఏ ప్రాబ్లం ఉండదు, ఇప్పలేదు కాబట్టి మనం పొద్దున పూట వస్తున్నాం అనమాట. రోజు పొద్దున సాయంత్రం రావాల్సి వస్తుంది గడ్డికి.
అదే ఇప్పినామంటే ఇంకా ఆ ఊరిగడ్డి అంటే ఏ కొయ్యాల్సిన పని ఉండదు.
గడ్డికి రావాల్సిన పని ఉండదు. జస్ట్ ఏంటంటే మనం దాన్ని తీసేసి నైట్ పూట ఒట్టి గడ్డి, రాత్రిపూట పచ్చిగడ్డి, పగులు పూట పచ్చిగడ్డి అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు సీజన్ కాదు కదా వరిగడ్డి కోసే సీజన్ కాదు కదా, వరిగడ్డి కోసే సీజన్ కాదు కాబట్టి మనకి రేట్లు ఎక్కువ చెప్తున్నారు. అంటే కొంతమంది మోపులు అమ్ముతూ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఇంత కట్ట ఇంత అని.
వ్యాపారస్తులు వ్యాపారస్తులు
కొంతమంది ఏంటంటే వరిగడ్డి అమ్మే వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏంటంటే వచ్చేసి కట్ట వచ్చేసి 200 చెప్తున్నారు అనమాట. నేను ఇంకా ఏం చేయాలి అదే చెప్తున్నాను సురేంద్రకి, ఒక 500 తీసుకెళ్ళి కనీసం ఒక 3 కట్టలన్నీ తీసుకురా పోబ్బా, రెండో మూడో. ఈ మూడో రోజులు వర్షం ఉంది కదా, మనం రోజు పొద్దున సాయంత్రం గడ్డికి రావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పినాను. ఏమో ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్.
ఈ 3 డేస్కి ఒక మూడు మోపులు తీసుకురాపో, మనకి అడ్జస్ట్ అయిపోతుంది. ఇంకా ఎట్ట వర్షం తగ్గితే బర్రెలు రెండు ఇప్పుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మొన్న ఒకటే అని అది రాలేదు మేయడానికి. ఇప్పుడు జత జత తోడున్నాయి కాబట్టి ఖచ్చితంగా వస్తుంది. మనం వర్షం తగ్గితే అంత ఇబ్బంది ఉండదు పచ్చిగడ్డికి మనకు. అందుకే చెప్తాను, ఈ వర్షంలోనే కొంచెం ఇబ్బంది బర్రెలు ఉన్న వాళ్ళకి. మాకే ఎటువంటి మేకలు ఉన్న వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏందో.
పొద్దున రాత్రి
నిన్న సాయంత్రం నుండి గ్యాప్ లేదు ఫ్రెండ్స్, పడుతూనే ఉంది. పాపం సురేందర్ ఇప్పటికే 2 సార్లు కోసుకొచ్చినాడు వచ్చి, నేనే ఇప్పుడు వచ్చినాలేండి. పడుతుంది ఫ్రెండ్స్ ఇదంతా. ఏంది బాలబడి పాకలు అన్నవి ఎట్టేడా చిన్నగా, అందుకే అవతల కట్టుకున్నాం మోపన్నే. చెప్పులు సురేంద్రవి, అబ్బా మాయాని చెప్పులు. ఎందుకంటే బాగా బుడద ఉంది కాబట్టి, ఏంటంటే బుడదలో తిరిగితే కాళ్ళు పేలుతాయి ఫ్రెండ్స్. మెట్టల కింద కాళ్ళ కింద అవి ఏళ్ళకి అనేది సురేంద్ర గారు తొందరగా పేలుతాయి, ఎందుకంటే తన కాళ్ళు కుచ్చుకున్నాయి కాబట్టి. చెప్పులు వేసుకుంటావా? కాళ్ళు సురేంద్ర కాళ్ళు చూడండి ఎలా ఉండే, చాలా కుచ్చుకున్నాయి కాబట్టి తొందరగా పేలుతాయి కాళ్ళు. అద్దా అద్దా ఆ గడ్డి
కట్టుకో.
కొంచెం గడ్డి కోసిన నేను. కొడివేలు ఆడబెట్టినా ఇది నేను ఆడ కూర్చోాలి, నువ్వు కొడివేలు ఆడబెట్టుకుంటే కొడివేల మీద కూర్చోాలి ఏమన్నా. సో మనం ఇందాకలా కాసం కొంచెం గడ్డి కోసినాం కదా, ఆ గడ్డి తీసుకున్నాం. ఇంటికాడ పిల్లలు ఏం చేస్తున్నారో ఏమో, గడ్డి ఇడేసిన.
కానీ కానీ ఇటు బ్యాక్ సైడ్ దొరుకుతా, ఫ్రంట్ సైడ్ కాదు.
నీటిలో చేయి పెట్టాలా?
చిన్నగా పోనీ, ఎందుకంటే వెనకాల లూజు గడ్డి ఉంది కదా, అందుకోసమే పట్టుకున్నా. బాగా వర్షం పడుతుంది, పిల్లలు ఎటు చేస్తున్నారో, ఇంట్లో ఉన్నారు పిల్లలు.
వాళ్ళకి స్నానం చేయించి నీళ్ళు పోసి పౌడర్ కొట్టించి
స్నానం చేపించి సెల్లిచ్చి, ఇంట్లో టీవీ లేదు కదా, సెల్లిచ్చి నందుకు చెప్పి
నందగానికి బాగా చెప్పి వాళ్ళిద్దరు కొట్లాడతారా, వాళ్ళిద్దరు కొట్లాడితే నువ్వు పెద్ద మనిషి లెక్క పంచాయతీ చేసి వాళ్ళిద్దరు నిడిపి కొట్టుకోకుండా చూసుకో అని చెప్పి వాకిలేసుకోమని చెప్పి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళేసరికి తెలుస్తుంది గోంకిలు
కొట్లాడుతున్నారా, సెల్లు చూస్తున్నారా, ఏం చేస్తున్నారా,
బుద్ధిమంతులు లెక్క ఉన్నారా.
చిన్నగా పోనీడా
నువ్వు చిన్నగా అన్నావంటే అది ఏదో ఒకటి అవుతుంది, నువ్వు గమ్ము ఉన్నావంటే నా డ్రైవింగ్ నేను చేస్తా, అర్థమైందే?
నీళ్ళు పోసుకోవాలని
కమాన్ కమాన్ మహాలక్ష్మి
ఆడ ఎవరో పేరు మిస్ అయిందే, కళావతి కదా,
అందుకని నేను కళావతి అనుకున్నా మహాలక్ష్మి అన్నా,
ఏమాట
ఏదో ఒకటి నోటికి వచ్చినది.
మా ఫ్రెండ్ పేరు కళావతి. మేము 10th క్లాస్లో, మా ఫ్రెండ్ మేము 10th క్లాస్లో ఉన్నప్పుడు చిన్న కళావతి, పెద్ద కళావతి, అలివేలు, రజిత, లలిత,
నా ఫ్రెండ్ పేరు కళ్యాణ్. నడిపి కళావతి లేదా,
నడిపి కళావతి లేదు,
తెల్ల కళావతి లేదా, కర్ర కళావతి లేదా?
తెల్ల కళావతులు వాళ్ళిద్దరు తెల్ల కళావతులే నాయకులు.
బాయ్
కళ్యాణి బాయ్, కళావతి బాయ్ అట్లా.
బాయ్.
అది తీయకుండాది గుర్తు చేస్తున్నావు. ఏ లంగా భయం వేసింది.
నేను నేను గుర్తు చేయలేదే, నువ్వే చూసుకుంటున్నావు.
నిమ్మకాయలు కాయలేదేమో అబ్బా చెట్లకే, కాసినాయి అబ్బా, రాలిపోయినాయి. మైనా నిమ్మకాయల కోసం వచ్చినట్టుండే. ఇంకా 3 రోజులు ఉందంట. ఎట్నా కొట్ట చిన్నగా పోయే ఒక 3 మోపులన్నా కొనుక్కరా స్వామి. మళ్ళీ ఏడన్నా తక్కువ రేటుకు వచ్చినప్పుడు తీసుకుందాం, కానీ ఇంట్లో అయితే లెక్క దాచిపెట్టుకొని. పొగలేస్తుంది ఫ్రెండ్స్, వాన కాదు ఏందో ఇది, వాన పొగలాగా ఉంది.
తుఫాన్లు అయ్యే స్వామి, తుఫాన్ అంతే జల్లు పడతా ఉంటుంది.
అంటే మా అదృష్టం ఏంటంటే మా ఊర్లో నీళ్ళు నిలబడవు,
ఎన్ని తుఫాన్లు అన్నీ కూడా మా ఊరు నిలవడవు.
నీళ్ళు నిలబడవు.
బాగా ఇంకా బాగా ఒక నెల ఎడుచుకుంటూ పడితే day by day day by day పెద్ద పెద్ద వాన పడాలి, అప్పుడు నీళ్ళు నిలబడేది మా ఊర్లో.
నాకు డౌటే అప్పుడు కూడా నిలబడతాయేమని.
ఒక 2 డేస్ వర్షం పడి,
2 డేస్ వర్షం పడి 10 నిమిషాలు గాలి ఇచ్చి చాలే, అంత ఎండిపోతుంది.
ఎండిపోతుంది. సో ఏంటంటే ఫ్రెండ్స్, అక్కడ ఉంది కదా ఆ చెట్లు ఉండే వీధిలోనే మా బావ వాళ్ళ ఇల్లు. ఏ మా బావ అంటే సురేంద్ర వాళ్ళ అన్న. అంటే నాకు బావలు ఎక్కువ కదా, నలుగురు బావలు ఉన్నారు కదా. నేను ఏ బావ గురించి చెప్తున్నానో మీకు తెలియాలి కదా. నేను దిగాలనాడా? ఏ కంపనే అబ్బా కొట్టుకుంది కళ్ళకి.
ఎందుకు చూస్తున్నావు? తలకాయ ఉంచుకున్నప్పుడు తలకాయ ఉంచుకొని ఉండాలా?
దిగాలనా? పెద్ద వాగి ఇదిడా.
ఎలా అంటే నేను ఒప్పుకోను.
తొక్కే ఎనుకో అది. ఐదు సంజలుగా నీళ్ళు పోయినాయేమో. ఎచ్చులు పడితే అట్నే ఉంటుంది. సైలెన్సర్లోకి నీళ్ళు ఏం పోయినట్టుండదు. ఎవరు చెప్పిరయ్యా, ఎవరు చెప్పిరయ్యా నీకు ఇంత సాహసం చేయమని?
మా అత్త చెప్పింది.
మా అమ్మకని తెలివితేటలు లేవులే కానీ మా అమ్మ పొరపాటున కూడా చెప్పింది, నీళ్ళలో బగ్గు నేనైనా చెడిపోతుంది అంటది.